కాంగ్రెస్ అధికారంలోకి వస్తే షాబానో కేసు మాదిరిగానే రామ మందిరంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా మార్చేస్తుందని ప్రధాని మోదీ ఆరోపించారు. హస్తం పార్టీ బహిరంగంగానే బుజ్జగింపు రాజకీయాలు చేస్తోందని, ఇండి కూటమి ఓట్ జిహాద్కు పిలుపునిస్తోందని విమర్శించారు. దేశాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ఓట్ జిహాద్ కావాలా లేక రామరాజ్యం కావాలో ఈ ఎన్నికల్లో ప్రజలు నిర్ణయం తీసుకోవాలని మోదీ కోరారు.
లోక్సభ ఎన్నికల తొలి విడత పోలింగ్లో ప్రతిపక్షం ఓడిపోయిందని, రెండో విడతలో విధ్వంసమైందని, మూడో విడతలో ఇండియా కూటమి తన వద్ద మిగిలిన స్థానాలను కోల్పోనుందని ప్రధాని మోదీ జోస్యం చెప్పారు. ఎందుకంటే దేశ ప్రజలు మరోసారి భారతీయ జనతా పార్టీకి అధికారం కట్టబెట్టాలని నిర్ణయించుకున్నారని చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మధ్యప్రదేశ్లోని ధార్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ కాంగ్రెస్ ఇండియా కూటమి అసత్యాలు ప్రచారం చేస్తోందని విమర్శించారు. వారసత్వ రాజకీయాలు చేసేవారు మొదట దేశ చరిత్రను వక్రీకరించి స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహానేతలను ప్రజలు మర్చిపోయేలా చేశారని మండిపడ్డారు. వారు తామే గొప్పవారమని ప్రజలు చెప్పుకునేలా చరిత్రను తప్పుగా రాశారని, ఇప్పుడు రాజ్యాంగంపై కూడా అసత్యాలు ప్రచారం చేస్తున్నారని ప్రధాని మోదీ విమర్శించారు. కశ్మీర్లో మూడు వందల డెబ్బై అధికరణను తిరిగి పునరుద్ధరించకుండా, రామమందిరానికి బాబ్రీ తాళం వేయకుండా, ఓబీసీ కోటాను లూటీ చేయకుండా హస్తం పార్టీని అడ్డుకునేందుకే ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు కట్టబెట్టాలని కోరుతున్నట్లు చెప్పారు. తమకు ఇదివరకే ఉన్న నాలుగు వందల సీట్లను మూడు వందల డెబ్బై అధికరణ రద్దు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మరో పదేళ్లు పొడిగించటానికి, ఓ గిరిజన మహిళను రాష్ట్రపతిని చేయటానికి వినియోగించినట్లు ప్రధాని మోదీ చెప్పారు.
कांग्रेस और इंडी गठबंधन के लोग एक नई अफवाह उड़ा रहे हैं। ये कहते हैं कि मोदी को चार सौ सीटें मिल गई तो वो संविधान बदल देगा। ऐसा झूठ चलाते हैं ना। अब इनको मैं बुद्धिमानी कहूं या न कहूं, ये भी मेरे लिए सवाल है। अरे इनको पता होना चाहिए, दो हज़ार उन्नीस से दो हज़ार चौबीस मोदी के पास एनडीए, एनडीए प्लस के रूप में चार सौ सीटों का तो समर्थन था ही था। अब ये इनको वो इतनी भी याद नहीं है। वो ऐसे ऐसी तरह जनता ने उनको मारा है, ऐसा मारा है कि अभी तक होश नहीं आया है। दो हज़ार उन्नीस के बाद तीन सौ सीटें तो एनडीए के पास थी। इसके अलावा तीन चार क्षेत्रीय पार्टियां और निर्दलीय पूरे पांच साल हमारे साथ खड़े रहे। ये सब अगर मैं मिला लूं, एनडीए प्लस का हिसाब लगा लूं, तो ये करीब करीब चार सौ पहुंच जाता है। और मोदी ने चार सौ सीटों का उपयोग किस काम के लिए किया? तीन सौ सत्तर हटाने के लिए किया।
కాంగ్రెస్ ఇండియా కూటమి నేతలు కూడా కుహనా లౌకికవాదం పేరుతో బుజ్జగింపు రాజకీయాలు చేస్తున్నారని ప్రధాని మోదీ మండిపడ్డారు. దానా కుంభకోణంలో బెయిల్పై విడుదలైన ఆర్జేడీ నేత ఒకరు ముస్లింలకు పూర్తి స్థాయిలో రిజర్వేషన్లుండాలని అంటున్నారని ఆరోపించారు. ప్రతిపక్ష పార్టీల నేతలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కోటా లాక్కొని ముస్లింలకు పూర్తిస్థాయి రిజర్వేషన్లు కల్పించాలని భావిస్తున్నట్లు ప్రధాని మోదీ విమర్శించారు. అలాంటి ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సఫలం కానివ్వబోనని స్పష్టం చేశారు.
और मैं बराबर पूरी ताकत से कह रहा हूं, कांग्रेस वाले और उनके सारे इंडिया अलायंस वाले कान खोल करके सुन लो, जब तक मोदी जिंदा है, नकली सेकुलरिज्म के नाम पर, सूडो सेकुलरिज्म के नाम पर भारत की पहचान मिटाने की कोई भी कोशिश मोदी सफल नहीं होने देगा। और ये हजारों वर्ष पुराने भारत को उसकी इस संतान की गारंटी है।
ఆ తర్వాత మహారాష్ట్రలో జరిగిన ప్రచార సభల్లో పాల్గొన్న ప్రధాని మోదీ ఇండీ కూటమి గడువు తేదీ జూన్ నాలుగుతో ముగియనుందన్నారు. ఈ ఎన్నికలు సంతృప్తి రాజకీయాలు, బుజ్జగింపు రాజకీయాల మధ్య పోరాటమని ప్రధాని మోదీ పేర్కొన్నారు.